వైసీపీ బహిష్కృత నేత, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చిరంజీవి రాజకీయాలపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల విభజనకు ముందు రెండు వేల తొమ్మిది ఎన్నికల సమయంలో పరిస్థితులపైన మాట్లాడుతూ చిరంజీవి పార్టీ గురించి కీలక విషయం విషయాలు చెప్పారు. ప్రస్తుతం ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలు దివ్వెల మాధురికి షాకిచ్చాయి. తాను ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేయడం, మెగాస్టార్ చిరంజీవితో ఉన్న అనుబంధం గురించి వెల్లడించిన ఆయన రాజకీయాల్లో చిరంజీవి ఔదార్యం గురించి చెప్పారు. రాజకీయాల్లో తాను పోటీ చేసి ఓడిపోయానని, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయని గురి గురి గుర్తించిన చిరంజీవి తనకు డబ్బులు పంపించారని, చాలా గొప్ప వ్యక్తిత్వం చిరంజీవిదని దువ్వాడ శ్రీనివాస్ తెలిపారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత పరిస్థితిని వివరించిన ఆయన చిరంజీవి గారి గురించి కళా వెంకట్రావుకు, గంటా శ్రీనివాసరావుకు కూడా తెలుసని, వాళ్ళ దగ్గ ద్వారానే తనకు ఆయన డబ్బులు పంపించారని గుర్తు చేసుకున్నారు. ప్రజారాజ్యం పార్టీ విలీన సమయంలో తనకు కబురు పెట్టిన చిరంజీవి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయొద్దని తాను కోరుతున్నానని ఆయన ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా చిరంజీవి ప్రజారాజ్య పార్టీని విలీనం చేశారని పేర్కొన్నారు. తాను చిరంజీవికి చెప్పే నాటికే ప్రజారాజ్యం పార్టీ విలీన ప్రక్రియపైన చర్చలు ముగిశాయని దువ్వాడ శ్రీనివాస్ తెలిపారు. ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయకుండా చిరంజీవి అప్పుడు రాజకీయాల్లో కొనసాగి ఉంటే రాజశేఖరరెడ్డి మరణం తర్వాత చిరంజీవి ఖచ్చితంగా సీఎం అయ్యేవారని దువ్వాడ శ్రీనివాస్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన పార్టీలో పనిచేసిన నాయకులకు ఆయన ఇచ్చిన గౌరవం, స్వేచ్ఛ, వారిపైన ఆయన పెట్టుకున్న నమ్మకం, వారి అవసరాలను అర్థం చేసుకుని లీడర్గా ఆయన అందించిన సహాయం ఎప్పుడూ ఎవరూ మర్చిపోలేరు అని దువ్వాడ శ్రీనివాస్ వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికీ కూడా తనకు వైఎస్ రాజశేఖరరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే చిరంజీవి అంటే చాలా ఇష్టమని పేర్కొన్నారు. ఓకే.